అక్క బావ కోసం బావకి ఇష్టమైన మటన్ కూర వండుతున్నావు, అబ్బా నువ్వు భర్తను చాలా బాగా చూసుకుంటావు కదా, ఇప్పుడు జనరేషన్ నిన్ను చూసి నేర్చుకోవాలి అని అంటూ ఉంటుంది అలంకృత. ఈలోపు మిథున వాళ్ళ అమ్మ వచ్చి నువ్వు దేవ కోసం మారావు, అలాగే నీ కోసం దేవ మారుతాడమ్మా మిథున అని అంటూ ఉంటుంది. ఈ లోపేమో డైనింగ్ హాల్లో మొత్తం మిథున వాళ్ళ నాన్న వాళ్ళు వదిన వాళ్ళందరూ వచ్చేస్తారు. భోజనం వడ్డించి లలిత అంటే సరే అని చెప్పి భోజనం టేబుల్ దగ్గరికి వెళ్తుంది. ఈ లోపు మీ ఆయన పిలుచుకురా అమ్మ మిథున అని అంటది. ఈ లోపు ఇప్పుడు ఎందుకు మేము తిన్నాక పిలువు అని చెప్పేసి అని అంటూ ఉంటారు త్రిపుర త్రిపుర వాళ్ళ ఆయన. ఈ లోపు మిథున వాళ్ళ ఆయన తీసుకొస్తుంటుంది. నేను రాను ఇక్కడే తింటాను, నాకు ఒక కంచంలో పట్టుకుని తీసుకొచ్చే అంటే నువ్వు ఇక్కడ ఇలా ఒంటరిగా ఉండటం కోసం కాదు, మా వాళ్ళలో కలపాలని చెప్పి నేను తీసుకొచ్చాను అని చెప్పి చేయి పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెడుతుంది. కొంచెం డైనింగ్ టేబుల్ దగ్గర అదొక రకంగా అంటే కొంచెం మాస్క్ కూర్చుంటాడు. ఈ లోపు టవల్ ఇస్తుంది. నాకు ఈ టవల్ అయ్యి అలవాట్లేదు, మేము చద్దన్నం తినే బ్యాచ్ అంటాడు. చెయ్యని నలుగురిలో కూర్చుని భోజనం చేయటం రావాలి అది ఇదని కొంచెం దెప్పు పొడుపు మాటలు మాట్లాడుతుంటుంది త్రిపుర. అప్పుడు వదిన ఎందుకు ఆయన నిజాయితీగానే చెప్పారని అంటారు. ఈలోపు అలంకృత బావ నీకు మటన్ అంటే ఇష్టమని అక్క మటన్ కూర వండింది గుమగుమలాడిపోతుంది అని అంటూ ఉంటుంది అలంకృత. ఈ లోపేమో మిథున వాళ్ళ నాన్న భోజనం చేసేటప్పుడు మాట్లాడకూడదని తెలియదని కేకలు పెడతాడు. ఈ లోపేమో దుమ్ము అనమాట, అంటే మేక మాంసంలో దుమ్ము ఉంటుంది, పీలుస్తూ ఉంటాడు. అది చూసి ఇంకెళ్ళకి అక్కడ నుండి త్రిపుర త్రిపుర వాళ్ళ ఆయన మిథున వాళ్ళ నాన్న వెళ్ళిపోతారు. ఈలో భోజనం చేసేస్తాడు. కట్ చేస్తే నేను ఇప్పుడు మిథున చాలా బాగా వండింది కూర, చాలా టేస్ట్గా ఉందని బాగా లాగించేశాను, ఒక దమ్ము కొట్టాలి, ఇప్పుడు దమ్ము కొట్టకపోతే నాకు కుదరదని గబగబా బయటికి వెళ్దామన్నప్పటికీ అక్కడ వాచ్మెన్ ఆపేస్తాడు. మీరు వెళ్తే నన్ను పెద్దయ్య గారు నా ఉద్యోగం పీకేస్తారని, నేను ఇప్పుడు ఒక దమ్ము కొట్టాలయ్యా, దమ్ము కొట్టకపోతే ఉండలేను అని అంటాడు. ఇదంతా దూరం నుంచి మిథున చూస్తుంది. అప్పుడు మళ్ళీ పరిగెత్తుకుంటా కారు తాళాలు తీసుకుని వెళ్తూ ఉంటుంది. నేను వస్తున్నాను అక్క అని చెప్పి వాళ్ళ అలంకృత కూడా వెళ్తుంది. ఇద్దరూ కలిపి కారులో వెళ్ళి ఒక కిళ్ళి కొట్టు దగ్గరికి వెళ్ళి ఒక సిగరెట్ ప్యాకెట్ తీసుకుని లైటర్ తీసుకుని వస్తూ ఉంటుంది. ఏంటక్క బావ కోసం ఇంత ఇలా చేస్తున్నావు అని అడిగితే అతనికి ఇష్టమే, అతనంటే నాకు ఇష్టం, అతనికి ఏం నచ్చితే అవి చేయటమే నాకు ఇష్టం అని అంటూ ఉంటుంది. ఈ లోపేమో సిగరెట్ తెస్తుంది, సిగరెట్ ఏమో కాలుస్తూ ఉంటాడు దేవ. సిగరెట్ కాల్చేసరికి అది జడ్జి గారు దూరం నుంచి వస్తాడు మిథున వాళ్ళ నాన్న. అప్పుడు ఒక మాట అంటది, దేవ నువ్వు సిగరెట్ మానే, ఎందుకంటే మా నాన్నకి సిగరెట్ కాల్చడం ఇష్టం ఉండదు అని చెప్తుంది. కట్ చేస్తే దేవ పక్కన కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. మిథున I love you అని చెప్పటం ఇవన్నీ గుర్తు చేసుకుంటుంటాడు. ఈ లోప అక్కడికి వస్తాడు మిథున వాళ్ళ నాన్న, పక్కన కూర్చుంటాడు. కూర్చొని ఇప్పుడు నేను చెప్తాను, ఇప్పుడు అర్థమైందా ఈ ఇంటికి వచ్చినప్పుడు నీకు అర్థమైందా మా స్థాయి ఏంటో నీ స్థాయి ఏంటో, అసలు నీకు మీ ఇంటికాడ ఉన్నప్పుడు మిథున స్థాయి తెలీదు, ఇక్కడికి వచ్చాక తెలిసింది కదా, అందుకనే నువ్వు మిథునకు దూరంగా ఉండు, నువ్వు రౌడీవి, నువ్వు ఎప్పుడు నీకు శత్రువులు ఎక్కువ, నీకు ప్రాణం ఎప్పుడు పోతుందో ఎప్పుడు ఉంటుందో తెలీదు, నేను నా కూతుర్ని గాజు బొమ్మలాగా చూసుకున్నాను అది ఇది అంటుంటాడు. అప్పుడు మిథున వాళ్ళ ఆయన అంటే దేవ ఇలాగంటాడు, చూడండి సార్ దేవ నేను తన కోసమే ఇక్కడికి వచ్చాను, మిథున సంతోషం కోసమే వచ్చాను, నేను మిథునాను కళ్ళల్లో నీళ్లు రాకుండా చూసుకుంటాను. ఇప్పుడు మీ మనసులో మిథున పట్ల ఎలాగుందో సేమ్ మిథున పట్ల నాకు కూడా నా మనసులో కూడా అంతే బాధ్యత ఉంది అని చెప్పి అక్కడ నుండి దేవా వెళ్ళిపోతాడు. ఆ మాటలు విని సంతోషపడిపోతూ ఉంటుంది మిథున. మిథున వాళ్ళ నాన్న షాక్లో ఉంటాడు. రేపు ప్రోమోలో ఏం చూపించారంటే మిథున తాళిబొట్టు చేత్తో పట్టుకొని మన బంధం ఇలా నూరేళ్ళు ఉండాలి దేవా అని అనుకుంటూ ఉంటా ఉంటుంది మిథున. మిథున దేవా మిథున కోసం నువ్వు లేకపోతే నేను ఉండలేను, నువ్వు నాకు దూరం అవుతే నేను ఒక్క క్షణం కూడా భరించలేను, నువ్వు కానీ నా చేతులు వదిలేస్తే నా ప్రాణం పోయినట్టే మిథున అని అనుకుంటూ ఉంటాడు మనసులో దేవ. అంతే ఫ్రెండ్స్.